ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తిరుమలలో ఏ సమయాలలో శ్రీవారిని సులభంగా దర్శనం చేసుకోవచ్చో తెలుసుకుందాం. తిరుమలలో భక్తుల రద్దీకి అనుగుణంగా టీటీడీ నిర్ణయాలు తీసుకుంటుంది. వేసవి రద్దీ గతం కంటే పెరుగుతుందనే అంచనాలతో సిఫారసు లేఖలను రద్దు చేశారు. అయితే రద్దీ అంచనాకు తగినట్లుగా లేకపోవడంతో తిరిగి బ్రేక్ దర్శనం కోసం సిఫారసు లేఖలను పునరుద్ధరిస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. ఇక బ్రేక్ దర్శనాల మార్పును ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న టీటీడీకి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సామాన్య భక్తులకు సులభంగా శ్రీవారి దర్శనం జరుగుతోంది. ఆ సమయాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. తిరుమలలో రద్దీ సాధారణంగా ఉంది. వేసవి రద్దీ గతం కంటే తక్కువగా ఉంది. వారాంతంలో మాత్రం ఎక్కువగా ఉంటుంది. దీంతో మిగిలిన రోజుల్లో శ్రీవారి భక్తులకు సులభ దర్శనం అందుతోంది. ఈ ఏడాది వేసవి సెలవుల్లో భారీగా భక్తులు తరలి వస్తారని అంచనా వేసిన తిరుమల తిరుపతి దేవస్థానం వారు అందుకు తగినట్లుగా తగిన ఏర్పాట్లు చేసింది. అందులో భాగంగా వీఐపీ సిఫారసు లేఖలు రద్దు చేయడంతో పాటు బ్రేక్ దర్శన వేళల మార్పు ప్రయోగాత్మకంగా అమలు చేస్తుంది. ప్రతి ఏటా మే నెలలో కనిపించే రద్దీకి భిన్నంగా ఈసారి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ మే నెలలో దాదాపు 13 రోజుల్లో 6 రోజులు 70 మంది లోపే భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. కాగా 3 రోజులు 70,000 మంది పైన, మిగిలిన 4 రోజులు మాత్రమే 80,000 మంది పైన భక్తులు రద్దీ కనిపించగా వీరికి 6 నుంచి 10 గంటల లోపే సర్వదర్శనం పూర్తయింది. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం బ్రేక్ దర్శన సమయాలను ఈ నెల మొదటి నుంచి అమలు చేస్తోంది. గురు మరియు శుక్రవారాల్లో పాత వేళలే కొనసాగించి మిగిలిన రోజుల్లో ఉదయం 6 నుంచి 8:30 గంటల వరకు, 10:30 నుంచి 12:30 గంటల వరకు శ్రీవారి బ్రేక్ దర్శనం అమలు చేస్తుంది. 8:30 నుంచి 10:30 గంటల మధ్య సర్వదర్శనం భక్తులను అనుమతిస్తున్నారు. ఈ 2 గంటల్లో దాదాపు 7,000 మందికి పైగా సామాన్య భక్తులు శ్రీవారిని దర్శించుకుంటున్నారు. దీంతో 3 నుంచి 4 గంటల్లోపే దర్శనం పూర్తి చేసుకుంటున్నారు. వేసవి పూర్తయిన తరువాత ఈ విధానం కొనసాగింపు పైన తిరుమల తిరుపతి దేవస్థానం తుది నిర్ణయం తీసుకుంటుంది. వీడియో గాన మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.